హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి జిల్లాలో ఉన్నటువంటి తంజావూరులో ఉంది. ఈ ఆలయం పేరు బృహదీశ్వరాలయం. ఈ ఆలయాన్ని ఒకటవ రాజరాజ చోళ మహారాజు one zero one zero A D అంటే సామాన్య శకం ఒక వెయ్యి పదవ సంవత్సరంలో నిర్మించారు. అంటే ఈ ఆలయాన్ని నిర్మించి ఇప్పటికీ వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికీ ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఎంతో మహాద్భుతంగా ఉంది. ఈ ఆలయంలో ప్రధాన ఆలయంలో శివలింగానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వర విగ్రహం ఏకరాతిలో ఒకే రాతి అయినటువంటి గ్రానైట్లో చెక్కబడింది. ఇది పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల పొడవుతో ఎంతో సుందరంగా భారీగా ప్రధాన ఆలయానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తూ ఉంది. ఈ నందీశ్వర విగ్రహానికి పైన రూఫ్లో తంజావూరుకే తలమానికమైనటువంటి ప్రత్యేకమైన పెయింటింగ్స్ కనిపిస్తాయి. అవి కూడా ఎంతో సుందరంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు తరువాతి వీడియోలో.